పిల్లలకు సాధారణంగా ఏ వయసు నుంచి మాటలు రావటం మొదలవుతుంది?
స్పీచ్ జనరల్గా 1-1.5 సంవత్సరం పిల్లలు ఒక్కొక్క మాటలు మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. చిన్న చిన్న మాటలు అంటే ఇప్పుడు అమ్మ అనో, నాన్న అనో, అక్క, తాత, మామ, ఇవి ఒక వర్డ్, సింగిల్ వర్డ్స్ అంటాం. 1-1.5 సంవత్సరాల మధ్యలో స్టార్ట్ అవుతుంది. అయితే అంతకంటే ముందే 6 నుంచి 9 నెలల మధ్యలో బ్యాబ్లింగ్ అంటాం. బ్యాబ్లింగ్ అంటే ఇప్పుడు మామ, తాత, బాబా అంటే ఒక్కొక్క అక్షరాన్ని రిపీటెడ్గా చెప్పడం. ఇప్పుడు మామ అంటే ఆ వయసులో మామను పిలవకపోవచ్చు, కానీ మామ అనేది ఒక శబ్దం లాగా పిల్లలకి వాళ్ళకి. అలాగే తాత, దాదా, బాబా ఇవి బ్యాబ్లింగ్ అంటాం. సో ఇది మనం ఇంకా తక్కువ ఏజ్లో స్పీచ్ మైల్ స్టోన్స్ అని చూసుకుంటే 9 మంత్స్కి మనకు స్టార్ట్ అవుతుంది. 1-1.5 సంవత్సరం మధ్యలో సింగిల్ వర్డ్స్ అంటే ఒక్కొక్క పదం పలకడం స్టార్ట్ అవుతుంది. ఇవి మీనింగ్ఫుల్ వర్డ్స్ అంటాం, అంటే అర్థం తెలుసుకొని చెప్పే మాటలు ఇవి 1-1.5 సంవత్సరం మధ్యలో. 2 సంవత్సరాలు వచ్చేటప్పటికి 2 పదాలు కలిపి చెప్పడం, అంటే ఇప్పుడు అమ్మ అన్నం అంటే పిల్లవాడు అడుగుతున్నప్పుడు అన్నం కావాలన్నప్పుడు అమ్మ అన్నం, సో 2 పదాలు కలిపి చెప్పడం. లేదా అమ్మ వాటర్, అమ్మ ఆమ్, ఇలాగా అమ్మ పోదాం, సో 2 మాటలు కలిపి చెప్పడం. 3 సంవత్సరాలు వచ్చేటప్పటికి 3 పదాలు కలిపి చెప్పగలుగుతారు. అంటే అమ్మ బయటికి పోదాం, 3 వర్డ్స్, 3 వర్డ్ ఫ్రేజెస్ అంటాం. థర్డ్ ఫోర్త్ ఇయర్ వచ్చేటప్పటికి ప్రాపర్ సెంటెన్సెస్ అంటే ప్రాపర్గా ఒక వాక్యం అంటే ఒక బిగినింగ్, మిడిల్, ఎండ్ ఉండే వాక్యం చెప్పడం అలవాటు అయిపోతుంది. తర్వాత ఏమన్నా బయట జరిగిన సంఘటనలు కానీ ఇంకేమైనా ఇన్సిడెంట్స్ అవి నెరేట్ చేయగలగడం, ఒక కథలాగా చెప్పేవి కూడా వస్తుంది 4-5 సంవత్సరాల పిల్లలకి.
2 ఏళ్ల వయసు దాటుతున్నా పిల్లలు ఒక్క పదం కూడా మాట్లాడకపోతే భయపడాలా?
1-1.5 సంవత్సరానికి సింగిల్ వర్డ్స్ చెప్పడం ఖచ్చితంగా రావాలి. సో కొన్ని స్పీచ్ రెడ్ ఫ్లాగ్స్ అంటాం. రెడ్ ఫ్లాగ్స్ ఏంటంటే ఆ వయసుకు కనుక ఆ స్పీచ్ మైల్ స్టోన్ రాకపోతే మనం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి ఏమైనా కారణాలు ఉన్నాయో తెలుసుకోవాలి.
అమ్మాయిలతో పోలిస్తే అబ్బాయిలకు మాటలు ఆలస్యంగా రావటం సహజమేనా?
అమ్మాయిలతో పోలిస్తే అబ్బాయిలకి కొంచెం మాటలు రావడం లేట్ అవుతుంది. అయితే చాలామంది అనుకున్నట్లు ఒక అపోహ ఏంటంటే ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి అస్సలు మాటలు చెప్పకపోయినా వీడు అబ్బాయి కదా పర్లేదు వెయిట్ చేద్దాం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఒక 3-4 నెలల గ్యాప్ ఉండడం సహజమే. అంటే ఇప్పుడు అమ్మాయిలు ఉదాహరణకి 1 ఇయర్ కల్లా ఒక్కొక్క వర్డ్ స్టార్ట్ చేస్తారంటే 16 నెలలకు 18 నెలలకు బాయ్స్కి రావచ్చు, కొద్దిగా మార్జిన్ ఉంటుంది. కానీ మరి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కూడా రాకపోతే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి సలహా తీసుకోవాలి.
పిల్లల్లో మాటలు ఆలస్యంగా రావటానికి కారణాలేంటి?
గ్లోబల్ డెవలప్మెంటల్ డిలే అంటాం. అంటే మాటలతో పాటు అన్ని మైల్ స్టోన్స్ లేట్ అవ్వడం. అంటే నడక లేట్ అవుతుంది, మాట్లాడడం లేట్ అవుతుంది. సోషల్ మైల్ స్టోన్స్ అంటాం, అంటే గుర్తుపట్టడం, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అని గుర్తించగలగడం, అన్ని మైల్ స్టోన్స్ లేట్ అవుతాయి. రెండోది హీరింగ్ ప్రాబ్లం. సో వినికిడి కరెక్ట్గా లేకపోయినా కూడా మాటలు ఖచ్చితంగా లేట్ అవుతాయి. మూడోది ఎనీ బర్త్ ప్రాబ్లమ్స్, అంటే ప్రసవ సమయంలో ఏమన్నా బ్రెయిన్కి ప్రాబ్లం అయితే, అంటే ఆక్సిజన్ అందకపోయినా, రక్తం కరెక్ట్గా అందకపోయినా బ్రెయిన్కి బ్రెయిన్ ఇంజురీ అవ్వచ్చు, దానివల్ల కూడా మాటలు లేట్ అవ్వచ్చు. లేదా పుట్టిన పిల్లల్లో షుగర్ లెవెల్స్ పడిపోయి బ్రెయిన్ ఇంజురీ అయినా కూడా, లేదా బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, మెదడువాపు వ్యాధులు అంటాం. సో ఇవి కొన్ని కారణాలు. ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో అంటే గత 10-15 సంవత్సరాల్లో మనం గమనిస్తున్నది ఏంటంటే ఆటిజం. సో ఆటిజం కూడా చాలా ముఖ్యమైన కారణం స్పీచ్ లేట్గా రావడానికి. సో ఒక 90% కారణాలు ఈ నాలుగైదే ఉంటాయి మోస్ట్లీ.
మాటలు ఆలస్యం కావటానికి ఆటిజం జబ్బుకు సంబంధం ఉందా?
ఆటిజం ఉన్న పిల్లల్ని కనుక మనం 100 మంది పిల్లల్ని చూస్తే అందులో 90 నుంచి 95% మంది పిల్లలు మొట్టమొదటిసారి తల్లిదండ్రులకు అనుమానం వచ్చేది మాటలు టైంకి రాకపోవడం వల్ల. లేదా కొంతమంది ఆ చిన్న చిన్న మాటలు స్టార్ట్ చేసి, అంటే తాత, అమ్మ, అత్త అనే కొన్ని బ్యాబ్లింగ్ స్టార్ట్ చేసి 1-1.5 సంవత్సరాల మధ్యలో ఆ వచ్చిన మాటలు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి, రిగ్రెషన్ అంటాం. సో మెయిన్గా స్పీచ్ డిలే కానీ లేదా స్పీచ్ రిగ్రెషన్, దీనివల్లనే చాలామంది తల్లిదండ్రులకు అనుమానం వస్తుంది, ఫస్ట్ ఇది ఆటిజం ఉండొచ్చా అనేది. సో స్పీచ్ డిలే అనేది చాలా ముఖ్యమైన లక్షణం ఆటిజం ఉన్న పిల్లల్లో, అర్లీ సిమ్టమ్స్ అంటాం.
మాటలు ఆలస్యం కావటం అనేది వారి భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
స్పీచ్ కనుక లేట్ అయితే ఖచ్చితంగా దాని ప్రభావం చిన్నపిల్లల్లో స్కూల్ పీరియడ్లో ఉంటుంది, తర్వాత కూడా కెరీర్లో కూడా ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు మనం ఇప్పుడు టీచర్ ఉదాహరణకి పిల్లవాడిని ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు వాడికి ఆన్సర్ తెలిసినా కూడా చెప్పలేకపోతే స్పీచ్ కరెక్ట్గా రాకపోవడం వల్ల టీచర్ వీడికి ఏం తెలియదు అనుకోవచ్చు. సో అక్కడే ఆ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది. అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ తర్వాత కెరీర్స్ కానీ కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యమైన భాగం. సో ఖచ్చితంగా డిలే ఉన్న పిల్లలకి స్టడీస్ పరంగా కొంచెం ఇబ్బంది కలుగుతుంది స్కూల్లో, తర్వాత కెరీర్లో కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సో అందుకని ముందు నుంచి చిన్న వయసులోనే దాన్ని గుర్తుపట్టి ముందు నుంచే సక్రమంగా ట్రీట్మెంట్ చేసుకోవాలి.
మాటలు ఆలస్యమైన పిల్లలకు చికిత్స ఎలా ఉంటుంది? స్పీచ్ థెరపీ అంటే ఏంటి?
ఇప్పుడు మాటలతో పాటు నడక కూడా లేట్గా ఉంది, లేదా తల చిన్నగా ఉంది, పెద్దగా ఉంది, లేదా ప్రసవం సమయంలో ఏమన్నా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు అనిపించినప్పుడు బ్రెయిన్ స్కానింగ్ చేస్తారు. సో కారణం ఏముండొచ్చు అనేది, లేదా ఏమైనా మెదడు వాపు వచ్చింది, లేదా తలకు అంతకుముందు ఎప్పుడైనా గాయాలు తగిలాయా, సో కొన్ని టెస్టులు చేసుకుంటాం. బ్రెయిన్ స్కాన్ కాకుండా వినికిడి టెస్ట్ చాలామంది పిల్లలకి అవసరం, హీరింగ్ కరెక్ట్గా ఉందా లేదా. ఇవి కాకుండా ఇంకా ఒక్కొక్క చైల్డ్కి వాళ్ళకున్న లక్షణాలను బట్టి వేరే టెస్టులు కూడా ఏమన్నా అవసరం పడవచ్చు.
సో టెస్టులు చేసిన తర్వాత కారణం ఏదైనా నిర్ధారణ అయ్యి మనకు దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంది అంటే దానికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. దాంతోపాటు స్పీచ్ థెరపీ అనేది చాలా ముఖ్యమైన భాగం ట్రీట్మెంట్లో మాటలు లేటుగా ఉన్న పిల్లల్లో. ఇవి కాకుండా కొంతమంది పిల్లల్లో, స్పెషల్గా ఆటిజం ఉన్న పిల్లల్లో ఇప్పుడు చెప్పిన థెరపీస్తో పాటు కొంతమందికి జెస్టాల్ట్ లాంగ్వేజ్ థెరపీ అంటారు. అంటే ఆ స్పీచ్ని వాళ్ళ బ్రెయిన్కి అర్థమయ్యేటట్లు, వాళ్ళ బ్రెయిన్ కరెక్ట్గా ప్రాసెస్ చేసుకునేటట్లు కూడా కొన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయి. సో ఇవన్నీ డిఫరెంట్ స్పీచ్ థెరపీ టెక్నిక్స్ అని చెప్పుకోవచ్చు.
పిల్లలకు మాటలు రావటానికి ఇంట్లో తల్లిదండ్రులు ఏం చేయాలి?
2 సంవత్సరాలు నిండే వరకు స్క్రీన్ ఎక్స్పోజర్ వద్దండి. టీవీ, ఫోన్ను పిల్లలకు చూపించద్దు 2 సంవత్సరాలు నిండే వరకు. రెండోది, వీలైనంత ఎక్కువ మనం మాట్లాడుతూ ఉండాలి పిల్లలతో. అంటే మనం పిల్లలు ఆడుకుంటున్నారు లేదా వాళ్ళకి ఏదో బొమ్మలు ఇచ్చేసి ఆడుకోవడానికి వదిలేసాం అనుకోకుండా మనం ఎంత ఎక్కువ మాట్లాడుతూ ఉంటే పిల్లలకు కూడా మైండ్లోకి అదే వెళ్తుంది. వాళ్ళు మాట్లాడడానికి ఇమిటేట్ చేస్తారు. అంటే మనం ఏం చేస్తున్నామో పిల్లలు కూడా అదే చేయడానికి ట్రై చేస్తారు. చిన్నపిల్లల బ్రెయిన్ ఎన్ని లాంగ్వేజెస్కి ఎక్స్పోజ్ అయితే చిన్న పెరిగే ఏజ్లో, అంటే మొదటి 4-5 సంవత్సరాల వయసులో ఎన్ని లాంగ్వేజెస్ కనుక వాళ్ళు ఎక్స్పోజ్ అయితే అన్నీ నేర్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఒక జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మాటలు అన్నీ కరెక్ట్గా సక్రమంగా టైంకి వస్తున్న పిల్లల్లో 2, 3, 4 లాంగ్వేజెస్ వాళ్ళు ఎక్స్పోజ్ అయినా అన్నీ నేర్చేసుకుంటారు. కానీ మాటలు లేట్గా ఉన్న పిల్లల్లో బిగినింగ్లో ఒక్క లాంగ్వేజ్తో స్టార్ట్ చేయండి. అది తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ, ఒక్కదాంతో స్టార్ట్ చేసి కొంచెం లాంగ్వేజ్ స్పీచ్ అది డెవలప్ అయిన తర్వాత కొత్త లాంగ్వేజెస్ ఇంట్రొడ్యూస్ చేయొచ్చు.
పిల్లల్లో మాటలు ఆలస్యమవుతున్నప్పుడు ఎదురయ్యే ఒత్తిడిని తల్లిదండ్రులు ఎలా అధిగమించాలి?
మాటలు కొంచెం లేట్ అవుతున్నా కూడా ఒక 2-3 నెలలు లేటు, 6 నెలలు లేట్ అంటే పర్లేదు, మనం వెయిట్ చేయొచ్చు. ఇంతకుముందు చెప్పినట్లు జాగ్రత్తలు తీసుకోవడం. లేదు చాలా లేట్ అవుతుంది అంటే ఖచ్చితంగా పిల్లల డాక్టర్ని కానీ న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేసి మన ఏమన్నా కారణం ఉందా, మనం ఇంటి దగ్గర ఏం చేయొచ్చు, ట్రైనింగ్ ఎలా చేయాలి, ఇవి సలహా తీసుకోవడం. సో ఒత్తిడి అనేది సహజమే, కానీ మనం అర్లీ ఏజ్లో అంటే చిన్న వయసులోనే వాటికి డౌట్ వచ్చినప్పుడు మనం గుర్తుపట్టి వాటిని ట్రీట్మెంట్ చేసుకుంటే అంత ఇబ్బంది ఉండదు.